పిల్లలు, ఈరోజు మనం తెలుగులో ఒక చాలా ఆసక్తికరమైన మరియు జ్ఞానమిచ్చే పాఠాన్ని చదవబోతున్నాం. ఈ పాఠం పేరు jal hi jeevan hai. ఈ పాఠాన్ని రాసిన రచయిత పేరు శ్రీప్రకాష్. ప్రపంచంలోని అన్ని భాషల్లో నీటికి వేరువేరు పేర్లున్నా అందరి దాహం మాత్రం ఒక్కటే. నీరు లేకుండా జీవితముందని ఊహించుకోవడమే కష్టం. నీటిలోనే జీవముంది, జీవంలోనే నీరుంది. ఈ పాఠంలో ఇదే విషయాన్ని మనకు తెలియజేయడానికి ప్రయత్నించబడింది. ఇరవై ఒకటవ శతాబ్దం ముగియబోతూ ఇరవై రెండవ శతాబ్దం ప్రారంభమవుతోంది. భూమిపై మనిషి చాలా అభివృద్ధి సాధించాడు. జనాభాను నియంత్రణలోకి తీసుకొచ్చాడు. పర్యావరణ సమస్యలు దాదాపుగా పరిష్కరించబడ్డాయి. ప్రజలు సుఖంగా, ప్రశాంతంగా జీవిస్తున్నారు. అలా ఉండగా ఒకరోజు అకస్మాత్తుగా ఒక వార్తాపత్రికలో వచ్చిన వార్తను చదివి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఆ వార్త ప్రకారం ఒక సర్వేలో భూమిపై నీటి కొరత రోజురోజుకూ పెరుగుతోందని వెల్లడైంది. కొంతమంది శాస్త్రవేత్తలు, భూగర్భ శాస్త్రవేత్తలు తమ స్నేహితులతో కలిసి ఒక తోటలో కూర్చొని నీటి సమస్య గురించి చర్చించుకుంటున్నారు. కొద్దిసేపటికి సాయంత్రమైంది. అందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ప్రొఫెసర్ దీపేష్ మాత్రం అదే లాన్లో కూర్చొని ఆకాశం వైపు చూస్తూ ఆలోచనలో మునిగిపోయారు. అప్పుడు అకస్మాత్తుగా ఆయన కంటికి ఒక నక్షత్రం కనిపించింది. అది నర్తిస్తున్నట్టుగా భూమివైపు వస్తోంది. భూమిపై దిగబోతుండగానే మళ్లీ ఆకాశం వైపు మళ్ళింది.
అరే, ఇదేదో యానంలాగా ఉంది. కాని భూమిపై ఇలాంటి యానాన్నింకా ఎవ్వరూ కనుగొనలేదు కదా.
ఇలా ఎందుకు జరిగింది అని ఆయన ఆశ్చర్యపోయారు. ఈ ప్రశ్నకు కొంత సమాధానం అర్థమయ్యేలోపే ప్రొఫెసర్ దీపేష్ గబగబా తన గదిలోకి వెళ్ళిపోయారు. వెంటనే తన మిత్రుడు ప్రొఫెసర్ వికాస్కు ఫోన్ చేసి ఇంటికి రమ్మని పిలిచి జరిగినదంతా వివరించారు. ప్రొఫెసర్ దీపేష్ మాటలు విన్న ప్రొఫెసర్ వికాస్కు అంతగా ఆశ్చర్యం కలగలేదు. ఎందుకంటే ఆయన విశ్వంలో ఇతర గ్రహాలపై కూడా జీవం ఉందా అనే విషయంపై పరిశోధనలు చేస్తున్నారు. ఈ అనంతమైన విశ్వంలో మనమే ఒంటరిగా లేమని ఆయన గట్టిగా నమ్మేవారు. ఎక్కడో ఒక గ్రహంపై జీవం తప్పకుండా ఉంటుందని ఆయన విశ్వాసం. తరువాతి రోజు సాయంత్రం ప్రొఫెసర్ వికాస్ ప్రొఫెసర్ దీపేష్తో కలిసి అదే తోటలో కూర్చొని ఆ అంతరిక్షయానం మళ్లీ వస్తుందేమో అని ఎదురుచూస్తున్నారు. వారి ఎదురుచూపు వృధా కాలేదు. ఆ యానం మళ్లీ అదే దారిలో వచ్చింది. కాని ఈసారి అది తిరిగి అంతరిక్షంలోకి వెళ్ళలేదు. అదే తోటలో దిగింది. ప్రొఫెసర్ దీపేష్, ప్రొఫెసర్ వికాస్ ఇద్దరూ ఆ యానాన్ని చూస్తూ ఆశ్చర్యంతో నిలబడ్డారు.
ఈ యానం ఇక్కడెందుకు దిగింది? భూమి చుట్టూ తిరగడం వెనక కారణమేమై ఉంటుంది? ఇది గూఢచర్యం కోసం వచ్చిందా, లేక భూమిని దాడి చేయటానికి వచ్చారా? మనలాంటి మేధావులను అపహరించాలనుకుంటున్నారా?
అని ఎన్నో ప్రశ్నలు వారి మనస్సుల్లో మెరుపుల్లా మెదిలాయి. అంతలో ఆ యానం తలుపు తెరుచుకొని ఒక మానవాకార జీవి బయటకు వచ్చింది. అది మనుషుల్లాగే కనిపించింది, కాని ఆకారంలో కొంచెం పెద్దది. ఆ అంతరిక్షయాత్రికుణ్ణి చూసి ప్రొఫెసర్ దీపేష్, ప్రొఫెసర్ వికాస్ ఇద్దరూ చాలా ఆశ్చర్యపోయారు. ఇతర గ్రహాలపై కూడా మనలాగే జీవులుంటారని వారు ఊహించలేదు. వారు దీన్ని పూర్తిగా వేరేలా ఊహించారు. అప్పుడొక స్వరం వినిపించింది.
హలో, మేము ఈ గ్రహానికి ఒక కాంతి సంవత్సరం దూరంలో ఉన్న ఒక గ్రహానికి చెందినవాళ్లం. ఒక ముఖ్యమైన మిషన్ కోసం మేము ఇక్కడికి వచ్చాం.
ఆ స్వరం కూడా మనుషుల్లాగే ఉండటంతో వారి ఆశ్చర్యం మరింత పెరిగింది.
మిషన్ అంటే ఏ మిషన్? నీతో పాటింకెవరైనా ఉన్నారా?
అని ఇద్దరూ ఒకేసారి అడిగారు.
అవును, నా సహచరులు ఈ మొత్తం నీలి గ్రహంపై విస్తరించి ఉన్నారు. ఇప్పుడు మా మిషన్ పూర్తి అయింది. అందుకే మేము మా గ్రహానికి తిరిగి వెళ్తున్నాం. కానీ మీ మిషన్ అసలేమిటి? మీరు భూమిని నాశనం చేయడానికి వచ్చారా, లేక దీనిపై అధికారం సంపాదించాలనుకుంటున్నారా?
అని ప్రొఫెసర్ వికాస్ అడిగారు.
లేదు, మేము వినాశనం చెయ్యడానికి గాని అధికారం కోసం గాని రాలేదు. మీ భూమిపై ఉన్న విస్తారమైన నీటిలో కొంత భాగాన్ని మాత్రమే మా గ్రహానికి తీసుకెళ్లడానికి వచ్చాం.
అప్పుడే ప్రొఫెసర్ దీపేష్, ప్రొఫెసర్ వికాస్కు భూమిపై నీటి మట్టం ఒక్కసారిగా ఎందుకు తగ్గిందో అర్థమైంది.
మరి ఇక్కడ్నుంచి నీటినెందుకు తీసుకెళ్తున్నారు? నీరు లేకుండా మేం బతకలేమని మీకు తెలుసా?
అని వారడిగారు.
తెలుసు. అందుకే మేము చాలా తక్కువ పరిమాణంలోనే నీటిని తీసుకెళ్తున్నాం. మా గ్రహంలోని నీటిలో ఒక ప్రత్యేకమైన వైరస్ కలవడంతో అది విషపూరితమైంది. ఆ నీటిని వాడటం వల్ల మా గ్రహంలో ఒక పెద్ద వ్యాధి వ్యాపించింది. అందుకే అక్కడి ప్రజలు మరణించడం మొదలయ్యింది. ఆ వైరస్లను మేము నాశనం చేశాం. కానీ నీటిలో కలిసిన విషాన్ని ఇంకా పూర్తిగా గుర్తించలేకపోయాం. నీటిని మళ్లీ శుభ్రంగా చేయడానికి కొంత సమయం పడుతుంది. నీరు లేకపోవడంతో మా ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. మా జీవనాన్ని కాపాడుకోవడానికి త్వరగా మరో గ్రహాన్ని వెతికి అక్కడి నీటిని మా గ్రహానికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాం. మా ప్రజల ప్రాణాలను రక్షించుకోవడమే మా లక్ష్యం. అలా మీ నీలి గ్రహంపై మా దృష్టి పడింది. ఇది మాకు చాలా దగ్గరగా ఉంది. అందుకే ఇక్కడికి వచ్చాం. ఇక్కడ విస్తారమైన నీటి వనరులు చూసి మా గ్రహంలో నీరు శుద్ధి అయ్యే వరకు ఇక్కడి నుంచే నీటిని తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాం.
గత ఒక వారం రోజులుగా ప్రత్యేక యానాల సహాయంతో నీటిని తీసుకెళ్తున్నాం. మా మిషన్ను ఎవరికి తెలియకుండా నిశ్శబ్దంగా పూర్తి చెయ్యాలనుకున్నాం.
అతనిలా అన్నాడు.
నేను మా గ్రహానికి రాజును. ఆ హోదాలో మీకు క్షమాపణ కోరుతున్నాను. మీ అనుమతి లేకుండా మీ అమూల్యమైన నీటి సంపదను తీసుకెళ్లాం.
అంతరిక్షయాత్రికుడు తన మాటలు ముగించుకుని యానంలో కూర్చుని అంతరిక్షం వైపు వెళ్ళిపోయాడు. ప్రొఫెసర్ దీపేష్, ప్రొఫెసర్ వికాస్ ఇద్దరూ ఆ యానం వైపు చూస్తూ ఆలోచనలో మునిగిపోయారు. కొద్దిసేపటికి ఆ యానం వారి కళ్లకు కనిపించకుండా పోయింది. అప్పుడు అకస్మాత్తుగా ప్రొఫెసర్ వికాస్ కంటికి ఒక వస్తువు కనిపించింది. దానిపై ఇలా వ్రాసి ఉంది.
మమ్మల్ని మీరు క్షమించారని మేము ఆశిస్తున్నాం. దయచేసి మీ నీటి వనరులను శుభ్రంగా, సురక్షితంగా ఉంచుకోండి. లేదంటే మీరు కూడా మాలాగా నీటి దొంగలుగా మారాల్సి వస్తుంది. మీ అంతరిక్ష నీటి దొంగ మిత్రుడు.